బీఆర్ఎస్ ఎంఎల్సి కల్వకుంట్ల కవిత సంచలన వ్యాఖ్యలు బీఆర్ఎస్ కార్యకర్తలను భేధిస్తున్న కాంగ్రెస్ నాయకులపై ఎమ్మెల్సీ కవిత ఫైల్ బాన్సువాడలో బీఆర్ఎస్ రజతోత్సవ సన్నాపక సమావేశంలో పాల్గొన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బీఆర్ఎస్ రజతోత్సవ సభకు వెళ్ళవద్దని కొంతమంది ఫోన్లు చేసి బెదిరిస్తుందని తెలిసింది అన్న జుబేర్ అన్న ధైర్యంగా ఉండు ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ళ పేర్లు బరాబర్ పింక్ బుక్ ల రాస్తాం ఇడిచిపెట్టేదైతే ఉండదు అన్న ఏమీ ఆలోచించదు కేసీఆర్ సార్ మంచోడు కావచ్చు నేను కొంచెం రౌడీటైపోయా ఎట్టి పరిస్థితుల ఉండదు ఇక్కడికి గాన్స్ వాడాలో మిమ్మల్ని సతాయించి మిమ్మల్ని పోలీస్ స్టేషన్ గీడ్చినటువంటి ఈడ్చినటువంటి ఏ ఒక్కరిని కూడా నేను మాత్రం క్షమించే అవకాశమే ఉండదు పింక్ బుక్ బరాబర్ పెడతాం అందులో పేర్లు రాస్తాం అది అధికారులు కావచ్చు నాయకులు కావచ్చు ఎవరిని కూడా వదిలిపెట్టాం ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు అరాచకం చేయలేదు ప్రజలకు మంచి చేసినాం అభివృద్ధి చేసినాం ఇవాళ మీరు పార్టీ మారినంత మాత్రాన ఈ గులాబీ కండువాని ఏదో గదరించి పెడదాం భయపెట్టించి పెడదాం అనుకుంటే మీ తాత సభ్యులకు భయపడటోళ్ళు లేవరు లేరు మీ తాత మీ ముద్ద మీ జేజమ్మ దిగి వచ్చినా కూడా భయపడేటోళ్ళు ఎవరు లేరు విషయాన్ని మీ అందరికి కూడా సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను నేను ఒకటే మాట చెప్తా ఉన్నా అందరూ